బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున మనము ఇస్లాం యొక్క ఇస్లాం సూచించే ఆర్థిక విధానాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏ విధంగా ఉంటాయి, దీని గురించి కూడా నేను కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సోదర మహాశిలారా, మన ప్రపంచం పెట్టుబడిదారీ వ్యవస్థను చూసింది. ఇప్పుడు పెట్టుబడిదారీ వ్యవస్థ మన క్యాపిటలిజం, పెట్టుబడిదారీ వ్యవస్థలో మనం ఉన్నాము. ఇదేం చెప్తుందంటే ఇది వడ్డీ ఆధారితమైనటువంటి వ్యవస్థ. ఇదంతా కూడా వడ్డీతోటే జీవితం గడుపుతూ ఉంటుంది. మొత్తం ఒక్క పర్సెంట్ కూడా లేని ధనికుల చేతిలో ప్రపంచ సంపదలో యాభై శాతం సంపద కేంద్రీకృతమైపోయింది ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ వలన. ప్రపంచం మొత్తం యొక్క సంపద ఒక యాభై శాతం ఒక్క పర్సెంట్ కూడా లేనటువంటి ఆ వ్యక్తుల చేతిలో ఈ రోజున కేంద్రీకృతమైపోయి ఉన్నది. బిల్ గేట్స్, లేకపోతే ఇక్కడ అదానీ, లేకపోతే అంబానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ చేతుల్లో కేంద్రీకృతమైపోయి ఉన్నది. ఏమండి, ఇది ద్వారా ఏం జరుగుతుంది? సంపద అంతా ఒకే చోట జరుగుతుంది. ధనవంతులు మరింత ధనవంతులు. లాక్డౌన్లో మీరు చూసారో లేదో, సంపద ఎవరిది పెరిగింది? వాళ్ళదే పెరిగింది. చిన్న చిన్న వాళ్ళు తినడానికి కూడా తిండి లేకుండా అయిపోయిన పరిస్థితుల్లో వాళ్ళ సంపద అమాంతంగా ఎలా పెరిగిపోయింది? ఇది పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నటువంటి విధానం అదే. సంపద వచ్చిన వాడి దగ్గరికే మళ్ళీ వస్తూ ఉంటుంది. బ్యాంకులు వడ్డీల కోసము వడ్డీలు ఇచ్చే బ్యాంకులు వస్తుంటాయి. అదేవిధంగా ఇన్సూరెన్స్లు ఇవన్నీ కూడా. ఇది పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు మనం చూస్తున్నాము. అలాగే ప్రజాస్వామ్య వ్యవస్థ, దీన్నే సోషలిజం అని, కమ్యూనిజం అని చెప్పేసి మనం పిలుచుకుంటాము. ఇదేంటంటే ఇదేం చెప్తుందంటే సమాజమే సర్వస్వం అని చెప్తుంది. అంటే వ్యక్తికి ఒక వ్యక్తికి ఆస్తి హక్కు అనేది ఉండకూడదు, ఎవరికి కూడా ఉండకూడదు. ఏమండి, ఇది ధన వికేంద్రీకరణ జరుగుతుంది. పెట్టుబడిదారీ వ్యవస్థలో ధన కేంద్రీకరణ జరిగితే ఇది వికేంద్రీకరణ వెళ్ళిపోతుంది. అక్కడికి ఇక్కడ ఎవరు కూడా సంపాదించకూడదు, అందరూ కూడా సమానమే ఉంటుంది. అలాగే ధనవంతుల నుండి లాక్కుంటుంది, నిరుపేదలకు పంచుతూ ఉంటుంది. అక్కడ సమానం చేసేసామని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఎవరికి టాలెంట్ అనేది ఒక వ్యక్తికి సహజంగా కొంత ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభ ద్వారా అతను బయట అభివృద్ధి చేయడానికి, అభివృద్ధి చెందడానికి అక్కడ అవకాశం ఉండదు, అక్కడే ఉంచుతుంది అనమాట. అందరికీ సమానంగా ఉంటుంది. ఇంకా ఇది ఎలాంటిదంటే పరుగు పందెం పెడుతుంది. పరుగు పందెం పెట్టినప్పుడు ఒక వ్యక్తి బాగా పరిగెడుతున్నాడు అనుకోండి, అతని కాళ్ళు విరగ్గొట్టేసి ఎవరైతే కాళ్ళు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు పరిగెట్టని చెప్తుంది.
అంటే మా సహజమైనటువంటి ప్రతిభను అది పూర్తిగా అణిచివేసి అందరూ సమానమే అని చెప్పేసి చెప్తుంది. ఇది మా ఇది మానవుని యొక్క స్వభావానికి విరుద్ధం కదండి. సహజంగా మనిషిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైనటువంటి ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభ ఆధారంగా అతను తన యొక్క తెలివితేటలతోటి అతను డెవలప్ అవుతాడు సహజంగా. అది అలా కూడదు అనుకుంటే అది దైవం మనిషికి ఇచ్చినటువంటి హక్కులను అది ఉల్లంఘించడమే, కొల్లగొట్టడమే అవుతుంది కదండి. ఒకటి పెట్టుబడిదారీ వ్యవస్థ అయితే అది దాని యొక్క నష్టాలు దానికైతే, ఈ ఈ ప్రజాస్వా ఈ సామ్యవాద వ్యవస్థలో సోషలిజంలో ఈ విధమైనటువంటి నష్టాలు మనం చూస్తాం. అయితే ఇస్లాం ఏం చెప్తుందంటే కొంచెం మధ్య మార్గాన్ని ఇది ప్రపంచానికి సూచిస్తుంది. మధ్య మార్గం అదేంటంటే జకాత్. జకాత్ అనే ఒక మధ్య మార్గం. అంటే సంపాదన ఎంతైనా సంపాదించండి, ఆ సంపాదనలో అంటే న్యాయబద్ధంగా సంపాదించిన సొమ్ము మళ్ళీ ఒకరిని కొట్టో లేకపోతే ఒకరిని హక్కులు కాజే ఒకరి హక్కులు కాజేస్తూ కాదు, న్యాయబద్ధంగా సంపాదించి న్యాయబద్ధంగా సంపాదించే ప్రతి చెమట బొట్టుకు కూడా దైవము పుణ్యాన్ని ఇస్తాడని చెప్తూ సంపాదించిన ధనంలో నీ ఖర్చులు పోగా ఒక రెండున్నర శాతం యొక్క ధనాన్ని నిరుపేదలకు ఖర్చు పెట్టాయని చెప్తుంది. తద్వారా ధమ ధనం నీ వద్ద ఉండదు, ఆ విధంగా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. వడ్డీ జోలికి పోకుండా అంటుంది. మళ్ళా వడ్డీ జోలికి పోకండి, అది భయంకరమైనటువంటి రుగ్మత, అది ప్రపంచాన్ని పట్టి పీడించేస్తుంది. ఈ రోజున వరల్డ్ బ్యాంక్ చేతులు నలిగిపోతున్నాయి, చిన్న చిన్న దేశాలు కుదేలైపోతున్నాయి. మనం కూడా వడ్డీలు కట్టి కట్టి మన ప్రతి ఒక్కరి తలపై, మొన్నే నేను చదవడం జరిగింది, ఇరవై ఒక్క వేలు ఎంతో ప్రతి ఒక్కరి తలపై ఈ రోజున ఉందంట అప్పు. సోదర మహాశిలారు, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, శ్రామికుని చెమట ఆరకముందే అతని కూలిని చెల్లించి వేయండి అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారు అంటే, అసత్య ప్రమాణం చేసి మీద మీ సరుకును అమ్ముకోకండి, తద్వారా సరుకు అమ్ముడైపోతుందేమో కానీ ఆ శుభం పోతుంది మీ జీవితాల్లో అని చెప్పడం జరిగింది. సోదర మహాశిలారా, జకాత్ అనేది వడ్డీని నశింపజేస్తుంది, సంపద అనేది కేంద్రీకృతం అవ్వదు, సమాజంలో తిరుగుతూ ఉంటుంది, అందరికీ కూడా కొనుగోలు శక్తి అనేది వస్తుంది. ఈ విధంగా ప్రతి వ్యక్తి తన టాలెంట్ ఆధారంగా ఎంతైనా సంపాదించుకోవచ్చు. అయితే ఆ సంపాదించుకున్న దానిలో ఇతరుల యొక్క హక్కులను చెల్లించాలి జకాత్ రూపంలో, అలాగే రకరకాల దానాల రూపంలో అతను చెల్లిస్తూ ఉండాలి. అంతే తప్పించి ఇది నా తెలివితేటలతో నేను సంపాదించుకున్నాను అని చెప్పేసి మళ్ళీ అతను తన దగ్గర పెట్టుకోవడానికి కూడా లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిక కూడా చేశారు, ఎవరైతే ఈ విధంగా తన ధనం నుండి జకాత్ ఇవ్వకుండా అట్టే పెట్టేసుకుంటాడో అది ప్రళయ దినాన పెద్ద నాగుబామే అతన్ని కాటేస్తుందని చెప్పేసి ప్రవక్త వారు హెచ్చరిక కూడా చేశారు. ఈ విధంగా సోదర మహాశయులారా, క్యాపిటలిజం పెట్టుబడిదారీ వ్యవస్థకు, సోషలిజం సామ్యవాద వ్యవస్థకు మధ్యయ మార్గంగా ఇస్లాం ఒక చక్కటి ఆర్థిక విధానాన్ని మనకు సూచిస్తుంది. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.